ఫస్ట్ నీకెందుకు ఆపరేషన్ చేస్తానంటావా?
ఎందుకు?
నువ్వు బతికిందంటేనేమో గట్లనే కొనసాగిస్తా, సక్సెస్.
ఎందుకురా మరి? సక్సెస్.
ఒకవేళ నువ్వు ఒడిచినావు అనుకో, ఫెయిల్ అయిందని చెప్పి
మూత
షటిల్ కిందికి వెళ్తా అంతే.
కొడుకురాల మీ వాళ్ళకం చూస్తే బాగా తాగినట్టున్నారు. మీరు చంపచ్చిందంటారు కానీ నాకేదో అనుమానం వచ్చింది.
చంపినాం.
మమ్మీ కొడతా అంటే ఆయన రక్తం మొత్తం తెల్లగా తెల్లగా
మొత్తం ఇల్లంతా తెల్ల,
ఏంది
మొత్తం ఇల్లంతా తెల్లగా
ఇల్లంతా తెల్లగా అయింది.
తెల్లగా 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 అయిపోయింది.
ఏంటిదిరా? ఏం తెల్లగా అయిందిరా?
గాలికి లేస్తాంది.
ఇల్లంతా తెల్లగా అని రక్తం తెల్లగా తెల్లగా.
రక్తం.
తెల్లగా ఇదేంద్ర రక్తం ఎర్రగుంటది కానీ తెల్లగుంటుందిరా? ఎడ చూసిర్రా? అసలు చంపిర్రా లేదా మీరు?
చంపినాం.
నేను కత్తి పట్టి ఇట్లా పొడతా అంటే ఆయన రక్తం ఇట్లా గాలికి లేస్తాంది తెల్లగా.
లేస్తాంది.
రూమ్ అంతా.
రూమ్ అంతా.